కాబట్టి అలా ధర్మరాజు గారు తిరిగి కబురు చేశాడు. చేసిన తరువాత ఆ వైష్ణవ యాగాన్ని చాలా అద్భుతంగా చేశారు. కొంతమంది అన్నారు, అబ్బా ధర్మరాజు గారి యాగం ఏమిటండి, అసలు దుర్యోధనుడు చేసిన వైష్ణవ యాగం అంత గొప్పదన్నారు. కొంతమంది అన్నారు, అబ్బే ధర్మరాజు గారు చేసినటువంటి యాగంలో ఇది ఏ పాటి అన్నారు. ఇది ఏ పాటి అన్నవాళ్ళు సహజంగానే కొంచెం రహస్యంగా అంటారు. ఆ ధర్మరాజుది ఏ పాటి అన్నవాళ్ళు సహజంగా పైకే అంటారు. మీరు బాగా గమనించాలి, ఈ మాట భారతంలో ఉంది, మీరు గమనించాలి. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి అందరి అంగీకారమును పొందలేడు. మీరు చేసిన ఒక పని 100కి 100 మంది చేత అంగీకారమును పొందడం సాధ్యం కాదు. నేను ఒకసారి ఎప్పుడో విజయవాడ వెళ్ళాను, మా అబ్బాయిని ఏదో కళాశాలలో చేర్చడం కోసం. అందులో భోజనాలు తయారు చేసి పిల్లలందరికీ పెట్టేటటువంటి శాల మెస్ ఉంది. అక్కడ నేను గోడ మీద ఒక పెద్ద బోర్డు చూశాను. దాని మీద ఒక విషయం రాశారు, ఈ ప్రపంచమునందు ఏ వంటవాడు కూడా అందరి రుచులను తీర్చలేడు అని రాశాడు. భోజనానికి కూర్చోగానే గోడ మీద అందరికీ అది కనపడుతుంది. అంటే వంకాయ కూర మా అమ్మ ఇంటి దగ్గర ఇంకా బాగా చేస్తుందని వాడు అనకూడదు, ఎందుకంటే ఏ వంటవాడు ప్రపంచమునందు అందరి రుచులను తీర్చలేడు. ఆ బోర్డు చదువుకున్న తర్వాత నువ్వు ఇంకా వంటకి అడ్డు పెట్టడానికి వంక పెట్టడానికి అవకాశము లేదు. వాడు తలుపులు వేసేశాడు ఆ బోర్డు పెట్టి. ఎంత గడుసువాడురా అనుకున్నాను నేను. ఇదే ఇలా ఉంటే చదువెంత గడుసుగా ఉంటుందో అనుకున్నాను. కాబట్టి అసలు ఆ యాగం చేసినప్పుడు ధర్మరాజు గారు యాగం చేయడం అంటే ఒకలా ఉంటుంది, అది దుర్యోధనుడు ఎలా చేయగలడు అని అనడం అందరికీ సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే, అలా అన్నప్పుడు ఎవడైనా వింటే, విన్నవాడు చెప్తే, చెప్పిన తర్వాత దుర్యోధనుడు గుర్తెట్టుకుంటే మన పరిస్థితి ఏమిటి? లోపల ఏమనుకుంటే మాత్రం పైకబ్బా దుర్యోధనుడు బాగా చేశాడండి అంటే ప్రస్తుతానికి మనకి ఇబ్బంది లేదు. ధర్మరాజుకి తెలిస్తే ఆయనది సహృదయం ఏమనుకోడు. లోకంలో తేరగా దొరికేవాడు ఎవరంటే సహృదయం ఉన్నవాడే, అందుకని ఆయన ఏమనుకోడు. కానీ కొంతమంది సహృదయులు ఉంటారు. ఏమండి తల తీసేస్తాడా ఏమి, ధర్మరాజు గారు ధర్మరాజు గారే అనకుండా ఉండలేను సుమండి అనేవాళ్ళు ఉండకుండా ఉండరు. ఎంత ఎదురొచ్చినా ఆ మాట అనేవాళ్ళు ఉంటారు. అందుకని ఇద్దరూ ఉన్నారు సభలో అన్నారు భారతంలో. ఎంత గొప్పగా సమాజం గురించి మాట్లాడారండి. ఇది నీకు జీర్ణమైతే నిన్నెవ్వరూ ఒక్కళ్ళు కూడా అసలు నువ్వు చెప్పిన దాన్ని వ్యతిరేకించకుండా ఉంటారని నువ్వు జీవితంలో ఆశ పెట్టుకో.
నువ్వు ఏది చేసినా, ఎంత గొప్పగా చేసినా, ఒక్కడైనా ఆ చేశాడు లేదు అనేవాడు ఉంటాడని గుర్తుపెట్టుకో తప్ప నీ మనసులో ముందు ఓ కోరిక రానివ్వకు. అందరూ ఆమోదిస్తారు అని అనుకోకు, అది పేరాశ. అలా జరగలేదని నువ్వు కానీ చాలా బాధపడిపోతే రక్తపోటు నీకొస్తుంది తప్ప సమాజానికి రాదు. నువ్వు చెయ్యవలసింది నువ్వు చేస్తున్నావా లేదా అంతవరకే. కర్తవ్యం దైవమాహ్నికం. నీ కర్తవ్యమేమో నువ్వు తెలుసుకుని ఆ కర్తవ్యాన్ని నువ్వు చేసుకెళ్ళిపోతున్నావా? నువ్వు చేసే కర్తవ్యం ఎవరి ప్రీతి కొరకు అంటే ఈశ్వర ప్రీతి కొరకు, అంతే చాలు. ఇది బాగుందన్న వాడికి సంతోషం లేదు, ఇది బాగులేదన్నాడని కుందిపోయింది లేదు. రెండు విషయాలు విను, రెండూ వదిలిపెట్టు, రెండింటినీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. ఇది విన్నప్పుడు ఈ సమర్థత నిలబడేటట్టుగా నువ్వే అనుగ్రహించాను. అది విన్నప్పుడు వాళ్ళు కూడా సంతోషించేటట్టు చెప్పగలిగిన సమర్థత నిమ్మని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయి. రెండిటికీ నువ్వు కర్తవికవు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, నువ్వు ఇంకొకలా మారిపోవలసిన అవసరం నీకు ఉండకూడదు. అది భారతం నేర్పే పాఠం. అందుకే యాగంలో వాళ్ళు ఏమనుకున్నారో కూడా రాస్తారు. అమాయకులై రాస్తారని అనుకోకూడదు. భారతం జీవితానికి కరదీపిక, పాఠాన్ని నేర్పుతుంది. అందుకే నేను తరచుగా అంటుంటా, ఇంతకన్నా వ్యక్తిత్వ వికాసం ఏముంటుంది? ఇది అర్థమైతే జీవితంలో నిలబడడం వస్తుంది. జీవితంలో నిలబడడం అన్నది రానప్పుడు ఇంకా ఎన్నొచ్చినా ఇబ్బంది. నిలబడడం రావాలి ముందు. నిలబడడం వచ్చేది దేనివల్ల అంటే భారతం, రామాయణం వీటి వల్లే వస్తుంది. కాబట్టి చాలా సంతోషించారు.